హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Food For You. ఈరోజు ఈ వీడియోలో స్పెషల్ ఏంటి అంటే చికెన్ ఫ్రై. ఈజీగా, టేస్టీగా, క్విక్గా చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దామా? పిల్లలందరికీ నచ్చేలా, పెద్దలందరూ మెచ్చేలా ఈ చికెన్ ఫ్రైని రెడీ చేద్దాం. ఈ చికెన్ ఫ్రై రుచి అనేది మామూలుగా ఉండదు. సో ఇక వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. దానికోసం ముందుగా చికెన్ ముక్కల్ని తీసుకొని ఈ విధంగా వెనిగర్ వేసి బాగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఈ స్పెషల్ చికెన్ recipe కోసం చికెన్ ముక్కలు అనేవి ఈ సైజులో ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ విధంగా మీడియం సైజ్ 2 ఆనియన్స్ ని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే కొంచెం కరివేపాకుని, అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చీల్చి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేయండి. ఇప్పుడు ఇందాక మీడియం సైజ్ 2 ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఈ ఆయిల్లోకి యాడ్ చేద్దాం. ఇప్పుడు ఈ ఆనియన్స్ని ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి. ఆనియన్స్ అనేది ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. అందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి మరొకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చి వాసన అనేది పోతుంది. అందులోనే ఇందాక చీల్చి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేయండి. కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేయండి. కరివేపాకు యాడ్ చేయడం వల్ల చికెన్లో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మరొకసారి బాగా ఫ్రై చేసుకోండి. అందులో మనం ఇందాక పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుందాం. ఈ చికెన్ ముక్కల్ని ఇందులోకి వేసి మరొకసారి బాగా ఫ్రై చేయండి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసి ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు కవర్ చేయండి. 5 మినిట్స్ తర్వాత ఇలా ఓపెన్ చేసి చూస్తే వాటర్ అనేవి వచ్చుంటాయి. చికెన్ ముక్కలు అనేవి ఆ చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఉడకాలి. ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేయొద్దు. ఇన్ కేస్ మీరు యాడ్ చేయాలి అనుకుంటే ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలుపుకొని మరొకసారి మూత పెట్టి లో ఫ్లేమ్లో 3 మినిట్స్ పాటు కవర్ చేయండి. 3 మినిట్స్ తర్వాత ఆ వాటర్ అనేది ఈ క్వాంటిటీలో తగ్గి ఉంటుంది. ఇప్పుడు దాంట్లో మనం ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేద్దాం. కారం వేసేది వీడియోలో రికార్డ్ అవ్వలేదు, కానీ ఇక్కడ కనిపిస్తుంది కదా. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడంత ఉప్పుని యాడ్ చేసి ఒకసారి దాన్ని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత రండి దాంట్లో నుంచి ఆయిల్, వాటర్ అనేది ఈ విధంగా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని దాన్ని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి కవర్ చేయండి. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దాన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తినేయడమే. సరే, చికెన్ అనేది ఎంత బాగా ఉడికిందో. ఈ చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్లో కానీ టెక్స్చర్లో కానీ చాలా బాగుంటుంది. ఈ చికెన్ని మనం చపాతీలోకి కానీ, బిర్యానీలోకి కానీ, రైస్లోకి కానీ తిన్నా చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి. మీరు కానీ మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి.